శివుడు దగ్గర ఉన్న నంది, త్రిశూలం, పాము, రుద్రాక్ష, డమరుకం వెనక ఉన్న పరమార్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నంది శివుడు అత్యంత సన్నిహితమైన నంది శివాలయం వెలుపల కనిపిస్తుంది. భక్తులు తమ కోరికలు నందీశ్వరుని చెవుల్లో గుసగుసగా చెప్పుకుంటారు. త్రిశూలం శివుని ఆయుధంగా త్రిశూలం కోరిక, చర్య, జ్ఞానం అనే మూడు శక్తులు సూచిస్తుంది. చంద్రుడు శివుని జటాముండం ఉన్న చంద్రుడు వృద్ధి క్షీణతల కూడిన ప్రకృతి ఒక చక్రాన్ని సూచిస్తుంది. నీలకంఠం అంటే సముద్ర మథనంలో సమయంలో విషం మింగడం వల్ల నీలకంఠంగా మారింది. రుద్రాక్ష శివుడు ధరించిన రుద్రాక్ష అంటే శివుని కంట చుక్కల నుండి రుద్రాక్ష చెట్టు పుట్టాయని ఒక కథనం. పాము శివుని మెడలో ఉన్న పాము భూత, వర్తమాన మరియు భవిష్యత్ కాలాన్ని సూచిస్తుంది. మూడో కన్ను శివుని నుదుట మధ్యలో ఉన్న మూడో కన్ను జ్ఞానం మరియు సర్వ వ్యాప్తకాన్ని సూచిస్తుంది. డమరుకం శివుడు ధరించిన డమరుకము ఒక చిన్న దమ్ అంటే వాయిద్యం. అది శివ కళాతత్వం అభివృద్ధి స్వాద్విధం సమయంలో డమరుకం యొక్క లయ నాటకం.